హాయ్ అండి, మన కిచెన్లో రెగ్యులర్గా ఉండే వస్తువుని పాడు చేయకుండా అలాగే డబ్బులు వేస్ట్ చేయకుండా మనము ఎలా జాగ్రత్త తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మోస్ట్ యూజ్ఫుల్ టిప్స్ అండి. ముందుగా బనానాస్ చాలా పాడవుతాయి కదా వారంగా, అలాంటప్పుడు మనం సిల్వర్ పేపర్ని తీసుకొని బ్యాక్ సైడ్ని ఇలా గట్టిగా పెట్టుకుంటే వన్ వీక్ వరకు మీకు బనానా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే బనానా బ్లాక్ అవుతే అసలు మనం వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ఉంచుకుంటే రెగ్యులర్గా మనం తినడానికి కూడా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి మనకి సాల్ట్. సాల్ట్ చాలామంది ఓపెన్గా పెట్టేస్తారు. యాక్చువల్లీ సాల్ట్ అనేది ఒక డబ్బాలో స్టోర్ చేయాలి, లేకపోతే సాల్ట్లో ఉన్న అయోడిన్ మొత్తం పోతుంది. నెక్స్ట్ ఏ వెజిటేబుల్స్ అయినా సరే వేరంగా పోకుండా ఉండాలంటే మనము స్టోరేజ్ కంటైనర్స్లో లేదా ఎయిర్ టైట్ ప్యాకింగ్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు వచ్చే వెజిటేబుల్స్ అన్నీ చాలా పాడవుతాయి కాబట్టి ఈ టిప్ అందరికీ మోస్ట్ యూజ్ఫుల్ అనే చెప్పొచ్చు. వెజిటేబుల్ విషయంలో మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి ఇప్పుడున్న రేట్లకి. అండ్ మనము వంట చేసేటప్పుడు ప్రెషర్ కుక్కర్ ఊరుకూరుకునే పొంగుదు బయటకు వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము ఇలా క్లాత్ వేసుకుంటే అది ఎంత వచ్చినా అబ్జర్వేషన్ చేస్తుంది. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్లో మనకి మోస్ట్ కిస్మిస్ ఎక్కువగా అతుక్కుంటూ ఉంటాయి కదా, ఇలా అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకొని పెట్టుకుంటే ఎప్పటికీ డ్రై ఆ కిస్మిస్ అనేది డ్రై ఫ్రూట్స్ అతుక్కోవు. మీరు బయట పెట్టినా సరే అలానే ఉంటాయి. ఇవి కొంచెం స్మెల్ కూడా ఉండవు, ఎందుకంటే కిస్మిస్ కొంచెం అదోలాంటి స్మెల్ వస్తుంది కదా, అది కూడా ఏమి ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చి మన కొత్త వస్తువులు ఏవైనా కొనేటప్పుడు ఇలా ప్లాస్టర్ ఉంటుంది కదా, అలా రిమూవ్ చేయడానికి వేడి వాటర్లో కొంచెం డిష్ వాషర్ జెల్ వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఆ తర్వాత రిమూవ్ చేస్తే మొత్తం వచ్చేస్తుంది. ఇది ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా బాగా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే వేరంగా అవి రావు కదా, చిరాకు వస్తూ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం మార్కెట్ నుంచి ఎన్నో వస్తువులు తీసుకువస్తుంటాం కదా, ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే నైఫ్స్ చాలా పాడవుతున్నాయి అనేసి మనం పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కాఫీ కప్పుని బ్యాక్ సైడ్ నుంచి ఇలా కాస్త షార్ప్ చేస్తే మళ్ళీ కొత్త దానిలా అయిపోతుంది. దీన్ని మళ్ళీ మనం రీయూజ్ కూడా చేసుకోవచ్చు. డబ్బులే ఊరికే రావంటారు కదా, డబ్బుల్ని వేస్ట్ చేయకుండా ఆదా అనేది చేయొచ్చు కిచెన్లో ఎన్నో వస్తువుల ద్వారా. ఆ తర్వాత వండుకునేటప్పుడు పొంగుతూనే ఉంటుంది కదా గ్యాస్ పై నుంచి, అలా కౌంటర్ టాప్ ఏమైనా డర్టీగా కాకుండా ఉండాలంటే చెరో వైపులా కింద టూ ప్లేట్స్ పెట్టుకుంటే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.